Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ 3 మధ్యాహ్నం 2 గంటల సమయానికైతే చూస్తున్నాం. పెన్షన్లు జమ అయిన ట్రెజరీల వివరాలు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సి ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం ఏప్రిల్ 3 మధ్యాహ్నం 2 గంటల సమయానికైతే చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల మార్చి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఈసారి ఉద్యోగుల కంటే ముందుగా పెన్షన్లకి పెన్షన్లు వేగంగా జమ అవుతున్నాయి. ఉద్యోగుల జీతాల బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి కాబట్టి వాటికి నెక్స్ట్ స్టెప్ అయినటువంటి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యి ఈరోజు సాయంత్రంలోగా లేదా రేపటిలోగా ఉద్యోగులకి జీతాలు అయితే జమ అవుతాయి. ఇక మార్చి 2024 జీతాల సమాచారాన్ని చూసినట్లయితే 31 మార్చి 2024 వరకు ఎస్టీఓ గారి చేత అప్రూవ్ చేయబడినటువంటి బిల్లులన్నీ కూడా డేట్తో సంబంధం లేకుండా ఈ కుబేర్లోకి వెళ్ళాయి. ఇక్కడ మనం చూస్తున్నాము ఇమేజ్, బిల్లులన్నీ కూడా ఈ కుబేర్లోకి పోయినట్లు. అయితే ఇక్కడ మనకి సిఎఫ్ఎంఎస్ సైట్ పనిచేయని కారణంగా ఈసారి ఈ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూడటానికి డీడీఓ లాగిన్లో అయితే అవకాశం ఇచ్చినట్లు మనకి తెలుస్తుంది. ఆ విధంగా డీడీఓ లాగిన్ల ద్వారా తెలుసుకోవచ్చును. ఇక మనం చూసినట్లయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి శాలరీస్ క్రెడిట్ అయ్యాయి. ఇక గుంటూరులో పోలీస్ డిపార్ట్మెంట్ వారికి శాలరీస్ క్రెడిట్ అయ్యాయి. ఇక శ్రీకాకుళం మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉద్యోగులకు జీతాలు జమ అయ్యాయి. ఇవి తప్ప దాదాపుగా ఇక ఉద్యోగులకైతే జీతాలు జమ అయినట్లు ఎక్కడా కనిపించలేదు. ఇక మరొక టైటిల్తో ఉన్నటువంటి న్యూస్ను చూస్తున్నాం, వేగంగా పెన్షన్ బిల్లులు జమ అని. పెన్షన్ల బిల్లులు అయితే ఈసారి ఉద్యోగుల కంటే వేగంగా జమ అవుతున్నాయి. అందరికంటే ముందుగా విజయవాడ ఈస్ట్ పరిధిలోని పెన్షన్ అయితే జమ అయింది. అదేవిధంగా తణుకు ట్రెజరీ పరిధిలోని పెన్షన్ జమ అయినట్టు మన మిత్రులు కామెంట్ సెక్షన్ ద్వారా తెలిపారు. నంద్యాల ఫ్యామిలీ పెన్షన్ క్రియేటెడ్. ఇక నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట, ఏలూరులో కూడా పెన్షన్లు జమ అయ్యాయి. ఇక హిందూపురం పెన్షన్ జమ అయిందని, విజయవాడ ఈస్ట్ పరిధిలో కూడా పెన్షన్లు జమ అయ్యాయి. ఉదయగిరి ఫ్యామిలీ పెన్షన్ జమ అయిందని మన మిత్రులైతే కామెంట్ సెక్షన్లో తెలియజేసి ఉన్నారు. ఇక Parvathipuram family pension created, Jaggayyapeta family pension created, Nandyal pension అటువంటి జమ అయింది. అదేవిధంగా శ్రీకాకుళం పెన్షన్లు జమ అయ్యాయి. గుంటూరు సర్వీస్ పెన్షన్, మచిలీపట్నం, తెనాలి మరియు హిందూపురం ఫ్యామిలీ పెన్షన్లు, చీరాల, తాడేపల్లిగూడెం, మదనపల్లిలో అయితే కొంతమందికి పెన్షన్లు జమ అయ్యాయి. భీమునిపట్నం, సత్తెనపల్లిలో ఫ్యామిలీ పెన్షన్, కడపలో పెన్షన్ జమ అయ్యాయి. ఇక మార్నింగ్ మనం ఉదయం వీడియోలు చెప్పుకున్నట్లుగా ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాము హెడ్లైను. ఆ విధంగా చెప్పుకున్నటువంటి ట్రెజరీల్లో దాదాపుగా పెన్షన్లు అయితే పూర్తయ్యాయి. ఇక జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my videos.